ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే నెల్లూరుకి ఒక నమ్మకమైన ప్రేమకి, నిజాయితీ కలిగినటువంటి మనుషులకి ఇది ఒక నిలయంగా నెల్లూరుని అందరూ కూడా భావిస్తూ ఉంటారు. నెల్లూరు అంటే ఒక మంచి నగరం, అక్కడ ఒక నిజాయితీ ఉంటుంది, నమ్మకం ఉంటుంది అని. కానీ ఈరోజు నెల్లూరులో నిజాయితీ, నమ్మకం ఇవి లేవు. నెల్లూరు అంటే నార్కోటిక్స్, నార్కోటిక్స్కి నిలయంగా ఈరోజు మారిపోయింది. నెల్లూరు అంటే నార్కోటిక్స్ హబ్గా మారిపోయింది. నెల్లూరు అంటే నేరాల మయంగా మారిపోయింది. ఇటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తామని ఈరోజు కూడా కళ్ళ కూడా అనుకోలేదు. ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి పరిస్థితి డ్రగ్స్ కానీ, రౌడీయిజం కానీ, జైళ్ళలో నుంచే క్రిమినల్స్ అంతా కూడా ఇక్కడ నేరాలని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ డేంజరస్ ఎకో సిస్టమ్ని ఈరోజు మనం నెల్లూరు నగరంలో గమనిస్తూ వస్తా ఉన్నాం. ఇది అందరూ అనుకుంటారేమో ఒక సాధారణమైనటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఈరోజు నెల్లూరులో ఉందని. ఈరోజు దీన్ని కేవలం ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంగా మనం చూడలేము. ఇది యువతకు సంబంధించి, యువత భవిష్యత్తుకు సంబంధించి, అలానే కుటుంబాల భద్రత గురించి కానీ, సమాజంలో ఉండే శాంతి భద్రతల గురించి కానీ జరుగుతున్నటువంటి దాడిగానే ఈరోజు మనము ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా చూడాల్సి వస్తుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇదే విధంగా కనుక ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయితే, ఇప్పుడు ఏ విధంగా అయితే ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందో, పోలీసు విభాగాలు ఫెయిల్ అయినాయో, భవిష్యత్తులో ఇదే విధంగా కనుక కొనసాగితే నెల్లూరు ఒక నేరాల హబ్గా కానీ, నేరగాళ్లకు నిలయంగా కానీ ఈ నెల్లూరు మారే ప్రమాదం ఉంది. ఇది నేరాలకు సంబంధించి ఒక క్యాపిటల్గా కూడా ఉండే అవకాశం కూడా ఉందని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా కొన్ని విషయాలు వాస్తవాలు తెలియజేస్తాను. నేను ఈ గంజాయి గురించి గత కొద్ది రోజుల నుంచి కూడా నెల్లూరుకు సంబంధించి విచ్చలవిడి గంజాయి అమ్మకాలు జరుగుతూ ఉన్నప్పటి నుంచి కూడా కొంతమంది దగ్గర నుంచి ఒక డేటా కూడా కలెక్ట్ చేస్తా ఉన్నాను. అసలు ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తా ఉంది, ఎందుకు వస్తా ఉంది, ఇటువంటివన్నీ కూడా విచారించడం కూడా జరిగింది. ఇక్కడ ఈ సందర్భంగా నేను గమనించినటువంటి కొన్ని వాస్తవాలను కూడా మీ ద్వారా నేను ప్రజలకి తెలియజేస్తాను. మొదటి నుంచి కూడా ఈ గంజాయి అనేది పాత రోజుల నుంచి కూడా, పూర్వీకుల దగ్గర నుంచి కూడా కొంతమంది అక్కడక్కడ గంజాయి వాడడం అనేది మొదటి నుంచి కూడా మనం గమనిస్తూ ఉండేవాళ్ళం. అలానే నెల్లూరు నగరంలో కానీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఒక 5 మందో 6 మందో మారుమూల ప్రాంతాల్లో ఒక చెట్ల కింద కూర్చొని ఏదైనా సాయంత్రం పూట రాత్రి పూట వారు గంజాయి తీసుకొని పిచ్చి పిచ్చిగా వాళ్ళలోనే వాళ్ళు పాటలు పాడుకుంటా వాళ్ళు అదొక రకమైనటువంటి ఈ లోకంలో లేనట్టుగా వాళ్ళు ఎంజాయ్ చేస్తా ఉన్నట్టుగా ఉంటారు అని చెప్పి మనం వినేవాళ్ళం.
అక్కడక్కడ ఈ జరుగుతూ ఉన్నటువంటి ఆనవాళ్ళు కూడా మనం గమనించేవాళ్ళం. ఇదంతా కూడా 2024కు పూర్వం జరిగినటువంటి పరిస్థితి. 2024 తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో అనే దానికంటే కూడా నెల్లూరు నగరంలో ఈరోజు విచ్చలవిడి గంజాయితనం వచ్చింది. ఈ గంజాయి తాగిన వాళ్ళు కూడా ఎక్కడో ఒక మారుమూల ప్రాంతాల్లో కూర్చోవట్ల, వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి చూపులు, పిచ్చి పిచ్చిగా నవ్వుకోవడాలు కానీ ఇవన్నీ కూడా జరగట్ల. ఈరోజు మృతికి అంతా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున సంతాపం తెలియజేస్తా ఉన్నాం. వారు ఏదైతే సమ్మె చేయాలనుకుంటా ఉండారో వైఎస్ఆర్సీపీ సిటీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్య కూడా కాబట్టి ఇది తప్పకుండా వారికి మా నెల్లూరు నగర వైఎస్ఆర్సీపీ నియోజకవర్గం నుంచి సంపూర్ణ మద్దతు ఉంటుంది. వారి కుటుంబానికి సంపూర్ణ సంతాపాన్ని కూడా వైఎస్ఆర్సీపీ నుంచి తెలియజేయడం జరుగుతూ ఉంది.
సార్, ఇప్పుడు ఏదైతే పెంచలయ్య మర్డర్ కేసులో దోషులు.
ఏమంటానంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఈ చేయలేదే వాళ్ళ. ఈరోజు నాతో ఉండొచ్చు, రేపు ఇంకొకరితో ఉండొచ్చు, ఎల్లుండి ఇంకొకరితో ఉండొచ్చు. నేను ఎవరితో ఉన్నారని నేను మాట్లాడట్లా. నాతో ఉన్నప్పుడు తప్పు చేస్తే తప్పకుండా నేను దాన్ని ఖండించాలా, దాని మీద యాక్షన్ తీసుకోవాలా, జరగనీయకుండా చూడాలా, ఇది నా బాధ్యత. నా దగ్గర ఉండేటప్పుడు తప్పు చేయాలా, వెళ్ళిపోయినారు, తప్పు చేసినారు, దాన్ని వైఎస్ఆర్సీపీ కంటకట్టడం అనేది మాత్రం పొరపాటు. ఈరోజు ప్రజలు ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళ అండదండలతో ఇటువంటి పనులు చేయాలని ఏ పనికి మాలినోడు కూడా అనుకోడు. వాళ్ళ గురించి నేను అన్నట్ల ఎవ్వరు అనుకోరు. ఖచ్చితంగా అధికార పార్టీ అండుంటేనే అటువంటి చేయగలరు.
సార్, ఇప్పుడు దాదాపుగా మీరు.
ఇది మనం ఎప్పుడు కూడా ఒక చెట్టుకు ఒక సమస్య వస్తే చెట్టు శిఖరాగ్రాన మనం రిపేర్లు చేస్తే, దానికి మందు చల్లితే దానికి ఆ చెట్టుకు సంబంధించినటువంటి మంచి జరగదు. కింద నుంచి ఎక్కడి నుంచి అయితే ప్రాబ్లం ఉంటుందో ఆ నుంచి మనం ప్రాబ్లం రెక్టిఫై చేసుకోవాలి. ఇక్కడ ఎవరైతే కన్స్యూమర్ ఉండాడో, ఇక్కడ రెండు రకాల కన్స్యూమర్స్ అండి. ఒకటి బానిసలు అయిపోయి ఉండారు, సుమారుగా 5,000 నుంచి 6,000 మంది బానిసలు అయిపోయి ఉండారు. ఇది ఒక పార్ట్. రెండోది టెంపరీగా అప్పుడప్పుడు ఇంట్లో పాటు తలపా తలపా తెలవకుండా కొంత గొప్ప తాగడం, అటువంటి వాటిల్లో ఈ స్టూడెంట్స్ వాళ్ళు కూడా ఉండరు. వీళ్ళని కనుక వదిలేస్తే ఇంకో సంవత్సరానికో 2 సంవత్సరాలకో వీళ్ళు కూడా రెగ్యులర్గా అడిక్ట్ అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే ఎవరైతే ఈ కన్స్యూమర్స్ ఉన్నారో వీళ్ళ మీద కాకుండా అసలు 3 అంచెల్లో ఇది ఏదైతే జరుగుతూ ఉందో, అంటే బయట నుంచి ట్రాన్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకున్న వాళ్ళని మనం ఏం చేయలేకపోవచ్చు. అక్కడి నుంచి నెల్లూరుకు తీసుకుంటున్నటువంటి సప్లయర్స్ కానీ, సప్లయర్స్ ఏదైతే 300 మంది దాకా కూడా ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారో వీళ్ళ మీద మనం యాక్షన్ తీసుకొని కనుక చేయగలిగితేనే ఎవరైతే కన్స్యూమర్ని మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. కన్స్యూమర్కి మీరు ఇప్పుడు ఎంత కౌన్సిలింగ్ చేసినా కూడా వాళ్ళు వినే పరిస్థితి అయితే ఉండదు. ఎక్కడైతే మనం ఈ రూట్ని కనుక మనం రిపేర్ చేయగలిగితేనే సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా కూడా ఈ ఎవరైతే సప్లయర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ ఉండారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే తప్ప. ఇది ఇంకోటి కూడా నేను విన్నాను, ఒక నలుగురిని పట్టుకున్నారు అనుకోండి పోలీసులు, ఈ నలుగురు ఏం చేస్తున్నారంటే వీళ్ళ ముగ్గురిని వదిలేయండి సార్, నేను ఒక్కనే బరాయిస్తాను, నేను ఒక్కనే లోపలికి పోయేసి వస్తాను, 14 రోజులు 15 రోజులు లేదా ఒక నెల రోజులు పోయేసి వస్తాను అని చెప్పి వీళ్ళు ఏదన్నా కొంత వాళ్ళకి ఫార్మాలిటీస్ ఇచ్చుకొని ఒక 10 మంది పట్టుబడితే కూడా ఒకరి మీద వేసుకొని లోపలికి పోవడం, ఆ ఒకరు కొద్ది రోజులు లోపల ఉండేసి బయట వచ్చి మళ్ళీ వాళ్ళ యాక్టివిటీని వాళ్ళు చేయడం, ఇది జరుగుతూ ఉండేది. రెండోది అక్రమమైనటువంటి కేసులు ప్రతిపక్షంలో ఉండేటువంటి వాళ్ళ మీద మీరు చాలా మందిని గమనించి అడగండి, వాళ్ళ కుటుంబ తగాదాలు ఏదైనా ఉన్నా కూడా ప్రతిపక్ష పార్టీ కనుకైతే వాడి మీద గంజాయి కేసు పెట్టేయండి అని చెప్తున్నారంట. సో ఇది ఈ విధానం కరెక్ట్ కాదు. దీనికి రూట్ లెవెల్లో దీనికి సొల్యూషన్ తీసుకురాకపోతే మనకు సరైనటువంటి ప్రయోజనం అయితే ఉండదు. రౌడీ షీటర్లలో మార్పులు వస్తే మంచిదే, వాళ్ళలో నేర ప్రవృత్తి కొనసాగిస్తే మాత్రం ఎవరైనా కూడా దానికి రాజకీయాలకు అతీతంగా ఖండించాల్సిన అవసరం ఉంటుంది. రౌడీ షీటర్లుగా పెట్టిన వాళ్ళందరూ నేరస్తులు అయితే కాదు, వీళ్ళు రాజకీయ కారణాలతో ఒక కేసు రెండు కేసులు ఉన్నా కూడా ప్రతిపక్షం కనుకైతే వాళ్ళ మీద రౌడీ షీట్లు కట్టేస్తున్నారు. వాళ్ళందరినీ మనం కనుక అంటరాని వాళ్ళగా చూస్తా పోతే మాత్రం సమాజం ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఇది మీరందరూ కూడా గమనించాల్సింది. బయట దీనికి సంబంధించినటువంటి లీడర్స్ అందరితో ప్లకార్డ్స్ పట్టుకునే కార్యక్రమం ఒకటి పెట్టామన్నా మీరు కొంచెం.